అంటే ఎంతవరకు అంటే అంతవరకు చదువుకున్నాం ఇద్దరం.
ఎంతవరకు అంటే పంజగుట్ట వరకా లేకపోతే?
లేదు, యూసఫ్గూడ వరకు.
ఓకే, అంటే ఆ చదువుల్లో ఎప్పుడైనా గోడ దూకడాలు అలాంటివి కూడా ఏమైనా జరిగాయా?
దూకడం లేదు లేదండి. అంటే
కిటికీ ఎలా దూకుతాడు రానా గారు? పట్టరు ఆయన కిటికీలోంచి.
లేదు, అది యాక్చువల్లీ కరెక్ట్, అది కరెక్టే అండి. ఎందుకంటే కంబైన్డ్ స్టడీస్ అని చెప్పి కిటికీ గ్రిల్ తీసేసి బయటికి దూకేసి వెళ్ళిపోయేవాళ్ళు.
వావ్, సో ఏదో ఒకటి స్టడీస్ వల్ల ఒకటి ఉపయోగపడింది మనకి. కిటికీలు తీయడం ఎలా తెలుసు.
కార్పెంటరీ నేర్చుకున్నానండి దానివల్ల.
వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే స్టడీస్ వల్ల ఏదో ఒక ఉపయోగం అయితే ఉండాలి కదా. ఓకే, సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒకవేళ కనుక వీళ్ళు టీచర్స్ అవుతే ఎవరు ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందో ఒకసారి మీరు చెప్పాలి మాకు. Picture number one, Ram Charan గారి పిక్చర్ ఏంటమ్మా? రామ్ చరణ్ ఏ సబ్జెక్ట్ చెప్తే మంచిది other than acting? Yeah,
Horse riding నేర్పిస్తే బాగుంటుంది.
వా, that super, yeah
So yeah, you can teach terrific horse riding in school.
super. Magadheera నుంచి అప్పటి నుంచి. ఓకే, నెక్స్ట్ పిక్చర్ ప్రభాస్ గారి ఫోటో ఏంటమ్మా? ఈయన ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుంది?
అందరితో హ్యాపీగా ఎలా ఉండాలని ఒక I think more behavioural and cultural class చెప్తే బాగుంటుందండి ప్రభాస్.
Actually I think we have a happiness ministry, అది ఇచ్చేస్తే బెస్ట్.
అది చేస్తే బెస్ట్ అండి, happiness ministry.
Correct. Yes, darling Prabhas. Next picture please. Anushka గారి ఫోటో వేయండి. ఈవిడ ఏం టీచ్ చేస్తే బాగుంటుంది?
సేమ్ అండి, యాక్చువల్లీ మంచితనం టీచ్ చేస్తారండి అందరికీ.
బా,
అంటే నాకు ఇన్ని- ఇప్పుడే రీసెంట్గా నేను యాక్చువల్లీ నేర్చుకున్న, జపాన్లో కొన్ని స్కూల్స్లో ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు, ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉండవండి. అంటే కేవలం మనుషులతో ఎలా మాట్లాడాలి, ఇళ్ళు ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి, those kind of basic subjects will be taught for life. I think she is the best person to teach that.
I think మనందరికీ ఇక్కడ చాలా అవసరం అది.
చాలా అవసరం.
మనకి యూకేజీ ఎల్కేజీ నుంచే నౌన్ ప్రొనౌన్స్ రుద్దేస్తున్నారు. ఓకే, లాస్ట్ కాదు, ఇంకొక టూ పిక్చర్స్ ఉన్నాయి. ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి. ఎలాగో మీరు మాకు ఇంకా ఒక టూ ఇయర్స్ వరకు దొరకరు ప్రీ రిలీజ్లో, కనీసం ఇలా ఫోటోలైనా వేసుకొని మేము సంతోషపడతాం.
అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి, సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం, అదే ఆయన.
సూపర్, అసలు సింప్లీ సూపర్. అన్ని సబ్జెక్ట్స్కి మనం మూడు వందల రూపాయలు కట్టి వెళ్ళిపోతాం.
సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం చూడండి, that is teacher.
Okay, done. Thank you teacher, thank you. And last but not the least our Devara N T R.
ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి, Telugu teacher hundred percent.
ఏమని
Tarak కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి?
బా,
So I think Tarak will be the best Telugu teacher.
ఎందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు. అండ్ అంతేకాకుండా ఎప్పుడు ఈ సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రానా గారు. అంటే తెలుగు సినిమా ఈ రోజున విజయకేతనం ఆస్కర్ వరకు వెళ్ళింది అంటే you were the first person who identified it and took it and marketed Telugu films. So thank you so much, thank you.
Thank you.
You have been truly a teacher for many people.